అధ్యక్ష మీరు ఒకసారి లో చూస్తే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఆగస్ట్ తొమ్మిది రెండు వేల పదహారులోనే భూములు కేటాయించి పన్ను కూడా ప్రారంభించే విధంగా చేస్తాం జరిగింది అధ్యక్ష ఐఎం గల ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులోనే ఆనాడు రెండు వందల నలభై ఎకరాలు భూమి జరిగింది అధ్యక్ష ఐజర్ గో మీరు చూస్తే డిసెంబర్ పదిహేడు రెండు పదిహేను లోనే రెండు వందల ఎకరాలు ప్రభుత్వం ఇస్తాం జరిగింది అధ్యక్ష ఇంకా ఎన్ఐటి తాడిపల్లిగూడెంకి వచ్చే గల నూట డెబ్బై రెండు ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు పేల పదహారులో ఇస్తాం జరిగింది అధ్యక్ష ఇంకోటి ట్రిపుల్ ఐటీ డిఎం గల నూట ఒక ఎకరాలు మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదార్ లో ఇస్తాం జరిగింది ఇంకా సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురం నాలుగు వందల తొంభై ఒకటి ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారు లో ఇస్తాం జరిగింది అధ్యక్షున్నాడు యుద్ధ ప్రాతిపదికంగా కేవలం భూములకు కేటాయిస్తం కాదు పనులు జరుగుతూనే జరగట్లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టాల్సిన నిధులు ఏంటనేది ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసేవారు అధ్యక్ష మీరు కూడా అధ్యక్ష గతంలో పిఆర్ఆర్ డి మంత్రిగా చేశారు ఉపాధి హామీ అనుసంధానం ఎట్లా చేయాలి దాని అన్నింటిలో ఎట్లా చేయాలని ఆనాడు ముఖ్యమంత్రి గారు రివ్యూ కూడా చేశారు అధ్యక్ష సో ఇట్లా అన్ని పనులు ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోయే అధ్యక్ష వాస్తవంగా చెప్పాలంటే సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీకి వచ్చే కదా కొంచెం డిలే అయ్యగల ప్రభుత్వాలు మారినాయి ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఒక భూమికి ఐడెంటిఫై చేసాం కేటాయించాం కానీ ఎక్కడ రాజకీయంగా క్రెడిట్ వస్తుందని చెప్పి మళ్ళీ వేరే భూమి లక్ష్యం చేశారు దానివల్ల ఐదు సంవత్సరాలు కాళ్యాపం చేశారు అధ్యక్ష ట్రైబల్ యూనివర్సిటీ మన ప్రభుత్వ అధికారులకు వచ్చినా చాలా స్పష్టంగా లేదు ఎక్కడైతే ఫైనలైజ్ చేసో అక్కడనే ముందకు వెళ్దాం అని చెప్పారు అధ్యక్ష ఈ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా వచ్చే రెండు సంవత్సరం సంవత్సరాలు పూర్తి చేస్తామని సభకి నేను ఆమెస్తున్నా అధ్యక్ష పెద్దలు బుచ్చ చౌదరి గారు బోండోమా గారు చెప్పినట్లు అధ్యక్ష ఇంకా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్న విషయం వస్తాం అధ్యక్ష తాగునీరు కానివ్వండి రోడ్లు కానివ్వండి ఈ సమస్య ఉన్నాయి నా దృష్టి కూడా అధికారులు తీసుకొస్తాం జరిగింది అది తప్పనిసరిగా సంస్థలతో మాట్లాడతాను ఇంటెక్ కానివ్వండి మ్యాన్ పవర్ కూడా డిస్కస్ చేసి తప్పనిసరిగా ఎట్లా టేకప్ చేయాలి చేస్తాం పెద్దలు బుచ్చే చౌదరి గారు ఏకంగా రాజమండ్రి ఏమైనా చేస్తే బాగుంటుందని కోరుతూ జరిగింది అది ఆల్రెడీ ఒక ఆలోచనలో ఉన్నాం తొందరలోనే మీతో చర్చించి ఎట్లా చేద్దాం అనేది